హలో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మనం శ్రీవారి పాదాల నుండి చిట్ట చివర శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చాము. ఈ శిలాతోరణం గురించి చెప్తే మన ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. తెలియని వాళ్ళకి, తెలుసుకోలేని వాళ్ళకి ఇది ఒక కొండ లేదా ఒక బండ. ఒక్క క్షణం లేట్ లేకుండా గాయ్స్, వెంటనే తిరుమలలో ప్రకృతి చెక్కిన అపురూపమైన రాతి చిత్రం ఈ శిలాతోరణం. చరిత్ర, దాని ప్రాముఖ్యత, దాని ఆవశ్యకత తెలుసుకుందాం. ఇది ఒక అపూర్వమైన శిలాతోరణము. ఇది భారతదేశంలోనే కాకుండా ఐరోపా, ఆసియా ఖండాలలోకే అద్వితీయమైనది. కలియుగ దేవుడు శ్రీనివాసుడు ఈ భూమి మీద మొట్టమొదటిసారి ఈ శిలాతోరణం ద్వారా స్వయంభువుగా అవతరించి ఇక్కడికి 1 కిలోమీటర్ దూరంలో ప్రస్తుతం స్వామివారి ఆలయం ఉన్న ప్రదేశంలో ఆయన నివాసము ఏర్పరచుకున్నారని భక్తుల విశ్వాసం. ఈ అద్భుతమైన సంఘటనకు ఈ శిలాతోరణం నిదర్శనంగా నిలిచి ఉన్నది. మన దేశంలోని భౌగోళిక శాస్త్రవేత్తలు పరీక్షించి కనుగొన్నది ఏమనగా, ఈ శిలాతోరణంలోని శిలలు 250 కోట్ల సంవత్సరాల పురాతనమైనవని అంచనా వేసి చెప్తున్నాయి. 25 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు ఉన్న ఈ శిలాతోరణం సుమారు 150 కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనదని అంచనా వేశారు. ఈ శిలాతోరణాలు ప్రపంచంలోనే మొత్తం 3 ఉన్నట్టు గుర్తించారు. 1 మన భారతదేశంలో తిరుమలలో శిలాతోరణం, 2 అమెరికాలోని ఉటా ప్రాంతపు ఇంద్రధనుస్తోరణ శిలాసేతువు ఇంగ్లాండు, 3 డార్లాడియన్ పట్టిక శిలాసేతువు. గాయస్, ఈ వీడియో మీకు కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి గాయస్. Bye bye.